హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఒక్కరోజు కూడా నువ్వు గబగబ గబగబా ఏమి ఏ విషయాలు కూడా నువ్వు ఏ రోజు కూడా వృధా చేయకుండా గబగబా ప్రజలకు కావలసినవి ఏమేమి తను చేయాలనుకున్నాడు, తను పాదయాత్రలో చెప్పినప్పుడు చేసినప్పుడు ఏమేమి తను ఆయన వాగ్దానాలు చేశాడు, ప్రజలకి ఏమేమి చెయ్యాలి అని తన మనసులో అనుకున్నాడు, అవన్నీ వాటన్నిటికీ కూడా రూపకల్పన చేయటానికి చక్కగా టైం తీసుకున్నాడు ఆయన. చక్కగా హోంవర్క్ చేసుకున్నాడు ఆయన. దాన్ని ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేయటంలో చాలా మునిగిపోయాడు. ఐదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు కాదండి, మూడు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు కరోనా, అది కూడా అత్యద్భుతంగా మేనేజ్ చేశాడు. దేశం అంతా కూడాను ఆయన్ని అప్రిషియేట్ చేసేలాగా అంత గొప్పగా చేశాడు. అయితే అంత గొప్పగా చేస్తే ఒక్కటే ఆయన మీకు దృష్టి ఏంటంటే, నేను జనాలకి ఏం ఏమి చెయ్యాలి, నాకు పదవి ఉన్నది ఇప్పుడు, ఆ పదవిలో నేనేం చెయ్యాలి అని. ఏదో ఇల్లు ఉండగానే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు కదా, అట్లాగే ఆయన పదవి ఉండగానే తను చేయాలనుకున్న గబగబా చేసేసాడు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏంటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని వాళ్ళు వాళ్ళు మనసులో అదే ఉంది. కానీ ఏంటంటే అలాంటిదే అనమాట. సిమిలర్ సిమిలర్గా ఏంటంటే పదవి ఉండగానే కక్షలు కార్పణ్యాలు తీర్చేసుకో, ప్రతీకారం చేసేసుకో, తీ తీర్చేసుకో. అట్లాగే ఇప్పుడు రెండు రెండు నెలలుగా విపరీతంగా హింస హింస హింసాత్మక ఘటనలు జరగటం కావచ్చు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ అల్లకల్లోలాలు, అరాచకాలు అవన్నీ జరగటము, హింసలు హింసలు హత్యలు, ఆగాలు, ఆందోళనలు ఇవన్నీ కూడాను. అయితే అలా జరిగిపోతుంది. బహుశా ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళకి ఈ పనిలోనే సన్ మునిగిపోతారేమో. పథకాలు గిథకాలు ఆల్రెడీ ఆల్రెడీ బస్సు బస్సు యాత్ర గురించి, బస్సు ఫ్రీ బస్సు గురించి చెప్పటం లేదు. సిలిండర్లు మూడు సిలిండర్లు అట్టకే ఎక్కిచ్చేసేసారు. తర్వాత తల్లికి వందనం పోయింది, రైతు భరోసా భరోసా అవి కూడా ఏం లేదు, డబ్బు ఇవి కూడా ఇవ్వలేదు, ఇంతవరకు ఏమీ లేదు. అయితే అట్లాగూ ప పథకాల సంగతి ఎట్లా ఉన్నాను, మేము అంతిస్తాం ఇంత ఇస్తాం అంత ఇస్తాం, మేము అంతకంటే ఎక్కువ ఇస్తాం ఇంతకంటే ఎక్కువ ఇస్తాం అని అన్నవాళ్ళు ఇప్పుడు నాకు కామ్గా అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు కూడాను చేయబోయే పని ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కట్ మీద ఎలా కక్ష తీర్చుకోవాలి, అతన్ని ప్రజల్లో నుంచి ఎలాగూ ప్రజల మనసుల్లో నుంచి ఎలాగూ ఎలాగూ తుడిపేసేయాలి, అతనికి అతని ప్రజల మీద ఉన్న అతని అతని మంచి ఒక మంచి మంచి స్వభావాన్ని, ఒక మంచి ఇమేజ్ని ఎలా తుడిపేయాలి, ఎలాగూ నాశనం చేయాలి, ఎలాగూ అతని అతని ఇమేజ్ మీద బురద పుయ్యాలి అని. సో లేటెస్ట్గా అర్ధరాత్రికి రాత్రి ఏం చేశారంటే, విజయవాడలో స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఉంది కదండి, అంబేద్కర్ విగ్రహం, అబ్బా రెండు రెండు వందల ఆరు అడుగుల ఎత్తు అది, అంటే నూట ఇరవై ఐదు అడుగుల పొడుగు కానీ పెడస్టలు అవి ఇవి అన్నీ కలిపి నూ రెండు వందల ఆరు అడుగుల ఎత్తు అనమాట. అంత గొప్ప గొప్ప చాలా మంచి టాలెస్ట్ ప్రపంచంలోనే అనుకుంటాను టాలెస్ట్ విగ్రహం అనమాట. అది చేశాడు ఆయన. రెండు వేల ఇరవైలో మొదలుపెట్టాడు, శంకుస్థాపన చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు మొన్ననే జనవరి పంతొమ్మిది అనుకుంటాను, జనవరి పంతొమ్మిది నాడు ఆయన ఆవిష్కరించాడు, జన జాతికి అంకితం చేశాడు, రాష్ట్రానికి అంకితం చేశాడు. ఇవన్నీ చూసి ఓర్చుకోలేని అప్పటి ప్రతి ప్రతిపక్షాలు, అప్పుడు ఎవ్వరు కూడాను ఇంతవరకు ఆ ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడాను అటువైపు వెళ్ళిన దాఖలాలు లేవు. విజయవాడ మరి ఎంత గొప్ప విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్క దళితుడు ప్రతి ఒక్కరూ కూడాను కాలరు ఎగరేసుకుని తిరిగి అంత గొప్పగా ఆయన ఆయన ఆ విగ్రహాన్ని చేశాడు. స్మృతివహం చక్కటి మంచి బ్యూటిఫుల్గాను, చక్కటి టూరిస్ట్ స్పాట్ లాగాను, అంబేద్కర్కి సంబంధించిన ఎన్నో ఆయనకి జీవిత చరిత్రనికి జీవితానికి సంబంధించిన ఎన్నో గొప్ప గొప్ప విషయాలు అవన్నీ కూడాను ఆవిష్కరించి చిత్ర రూపంలో కావచ్చు, ఇంకా అనేక రకాల శిలా ఫలకాల్లో కావచ్చు ఆవిష్కరించాడు. ఇవన్నీ చూసి ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి కక్ష తీర్చుకునే సమయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిలవకూడదు, కనిపించకూడదు అక్కడని, కనిపించకూడదు అని రాత్రికి రాత్రి ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఏదో ఏపీఐసిసి ఏపీఐఐసి అధికారుల ద్వారా ప్రత్యేక ఆదేశాలు తెప్పించి ప్రత్యేక జారీ చేసి ఆదేశాలను జారీ చేసింది దీనికోసం. ఇంకోటి వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళే కూలీలని వాళ్ళని పంపించారట. పంపించి మొత్తం అక్కడ కరెంట్ అంతా కూడా తీయించేసి, అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉన్న చోట కరెంట్ అంతా తీయించేసేసి అక్కడ ఆయన ఎక్కడైతే ఆ శిలాఫలకం మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరుందో అది అది చేర్పించేశారట. ఒక పని చేయొచ్చు కదా, ఇది గొప్ప ఒక ఒక ప్రెసిడెంట్ అవుతుంది, ఒక కొత్త ఎగ్జాంపుల్ తీసుకొచ్చి పెడుతున్నది. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి కూడాను అన్ని అన్ని విషయాల్లోనూ అన్ని చాలా విషయాల్లోనూ ప్రజలకి పథకాలు కావచ్చు, వాళ్ళ వెల్బీయింగ్ కావచ్చు, వాటికి వాటికి తప్ప మిగిలిన చాలా విషయాల్లోనూ వాళ్ళు కొత్త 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 ఒక ఒక ఎగ్జాంపుల్స్ తీసుకొచ్చి పెట్టారనమాట. అయితే అట్లాగే ఇప్పుడు ఇప్పుడు లోగడ పనిచేసిన ఒక ముఖ్యమంత్రి ఒక పని చేశాడు అనుకోండి, ఒక గొప్ప పని, అది అక్కడ శిలాఫలకం మీద ఉంటుంది. అది తీసేసి మా అది తీసేయటం అనేది ఇప్పుడు కొత్త ఒక ఒక కల్చర్ అనమాట, సంస్కృతి తీసుకొస్తున్నది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నవి. ఆయనకి మరి అంత కడుపు మంట ఎందుకో తెలీదు, ఆయనకి అంత కక్ష ఎందుకో తెలీదు. అంటే మాట మాటికి మనం చెప్పుకుంటూ ఉంటాం, నేను పుట్టింది రాష్ట్రానికి, రాష్ట్రాన్ని ఏలటానికేను, నేను పుట్టింది చీఫ్ మినిస్టర్ పదవిలో కూర్చోటానికి, కుర్చీలో కూర్చోటానికి అని అనుకున్నాడేమో ఆయన. అయితే ఇది మాత్రం కూడాను ఇంకా అక్కడ అక్కడ తొలగించేసేసారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు శిలాఫలకం మీద నుంచి తొలగించేసేసారు. ఆ ముగ్గురు పేర్లు పెట్టుకుంటే అయిపోయేది. మేమే తయారు చేసాము, చంద్రబాబు నాయుడు గారి పేరు, లోకేష్ నాయుడు గారి పేరు, తర్వాత ఆయన ఎవరు కళ్యాణ్ పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు పేర్లు పెట్టేసేసుకుంటే అయిపోతుంది. తర్వాత కాలగర్భంలో ఎటు కలిసిపోతుంది. వీళ్ళు పేరు వేసి వేయగానే ఆ పత్రికలు ఎటు తగులుకుంటాయి, ఆ ఛానల్ ఎటు, ఆ మీడియా ఎటు ఉంది, వాళ్ళు రాసేస్తారు. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి రాకముందే ఎంత గొప్పగా చేశారు చూడండి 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 అంటే నిజమే కావాలనుకున్న జనాలు అర్థం కాక వాళ్ళ బుర్రలు నాశనం అయిపోయి వాళ్ళ బుర్రలు బ్లాక్, మైండ్ బ్లాక్ అయిపోయి నిజమే కావాలి కామోసు కామోసు అనుకుంటారు. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం అండి చాలా నీచ నికృష్టమైన సంస్కృతి సంస్కృతిలో ఇది ఒకటి అనమాట. ఎందుకంటే పోయి మనం ఎటు చెయ్యము, చేసేవాళ్ళ చేసేవాళ్ళ పేర్లు తుడిపేయాలి, వాళ్ళ వాళ్ళ ఇమేజ్ అసలు ప్రజల దృష్టిలో ప్రజల మనసులో లేకుండా చెయ్యాలి అనే ఒక కంకణం కట్టుకోవటం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి ఇలాంటి ప్రభుత్వాలు ఉండటం ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఒక పెద్ద దురదృష్టకరమైన విషయం అంటా నేను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.